జై శ్రీరామ్. ఒక దేశానికి లేదా ఓ వ్యక్తికి లేదా ఓ సంస్థకు రెండు రకాల శత్రువులు ఉంటారంట. ఒకటి అంతర్గత శత్రువు, రెండు బహిర్గత శత్రువు. అంతర్గత శత్రువు అంటే తెలిసిందే కదా, మనతో ఉంటాడు, మనతో చేస్తాడు, మన విషయాలన్నీ తెలుసుకొని మన శత్రువుకు చేరవేస్తాడు. జస్ట్ లైక్ కోవర్ట్ లాంటాడు. ఇప్పుడు చావా సినిమాలో చూస్తున్నాం కదా, శంభాజీని పట్టించిన వాడు, లేకపోతే అంబి వాళ్ళు ఉన్నారు కదా, జయచంద్ర, అట్లాంటి వాళ్ళందరూ కూడా ఈ కోవకు చెందిన వాళ్ళు అన్నట్టు. అంటే ముందు వెనుక ఆలోచించకుండా పరువు ప్రతిష్ట కోసమో లేకపోతే తనను తాను గొప్ప కావడానికో చేసే కార్యక్రమాలు ఈ అంతర్గత శత్రువుల యొక్క పని. బహిర్గత శత్రువు అంటే తెలిసిందే, వాడు వస్తాడు, యుద్ధంకి వస్తాడు, అయితే వాడు ఓడిపోతాడా, లేకపోతే మనం గెలుస్తామా, లేకపోతే మనం ఓడిపోతామా, లేకపోతే వాడు గెలుస్తాడా, ఏదో ఒకటి జరిగిపోతుంది. బహిర్గత శత్రువు కంటే అంతర్గత శత్రువు ఈ దేశానికి అత్యంత ప్రమాదకరం. అది ఏ రకంగా చూసుకున్నా అది అత్యంత ప్ర అత్యంత ప్రమాదకరం. భారతదేశానికి ఇప్పుడు పట్టుకున్న పీడ అంతర్గత శత్రువే. అంతర్గత శత్రువులు భిన్న రంగాల్లో ఉన్నారు. అందుకు రాజకీయం కూడా వ్యతిరేకం కాదు, రాజకీయం కూడా తక్కువేం కాదు, రాజకీయాల్లో కూడా ఇంకా పుష్కలంగా ఉన్నారు. భారతదేశాన్ని చిన్నాభిన్నం చేయడానికి, తన స్వార్థం కోసం దేశ సార్వభౌమాధికారాన్ని నాశనం చేయడానికి తయారవుతున్న కుక్కలు చాలా ఉన్నాయి. ఈ విషయం లోపల దేశ ప్రజలందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. తాజాగా తమిళనాడులో జరుగుతున్న ఈ అంతర్గత రాజకీయ కుట్రను ఇప్పుడు దేశ ప్రజలందరూ గమనించుకోవాలి. మనకెందుకని దయచేసి పట్టించుకోకుండా ఉండొద్దు. పాకిస్తాన్ను మనకు ఆ శత్రువు ఎంతగో ఈ దేశంలో ఉన్న ఇలాంటి ఇలాంటి పార్టీలు కూడా అంతే శత్రువు అంతే శత్రువు. దయచేసి ఈ విషయాన్ని గమనించండి. stalin రూపాయిని భారతదేశంలో పట దేశానికి ముఖ్యమైన అంటే గుర్తింపుగా ఉండే రూపాయిని తమిళంలో చేస్తున్నాడు. డీలిమిటేషన్ లోపల మాకు తక్కువ సీట్లు వస్తున్నాయని చెప్పి ఇరవై తారీఖు నాడు ఏదో మీటింగ్ పెట్టుకున్నాడు. సరే, మీటింగ్ పెట్టుకున్నాడు, ఏదో చేస్తున్నాడు. ఏ రకంగా చూసినా త్రిభాష సిద్ధాంతం వద్దు అని చెప్పని hindi ని పక్కన పెడుతున్నాడు. మరి త్రిభాష సిద్ధాంతం అన్నప్పుడు ఇంగ్లీష్ని కూడా పక్కన పెట్టాలి కదా. ఈ దేశంలో ఎక్కువ మంది వాడే hindi ని నువ్వు పక్కన పెట్టేస్తున్నప్పుడు నీకు ప్రపంచంతో సంబంధం ఏంటి? ప్రపంచంలో ఇంగ్లీష్ కూడా పక్కన పెట్టేయాలా? hindi ని మాత్రం ఎందుకు పక్కన పెడుతున్నాడు అంటే ఉద్దేశపూర్వకంగా ప్రాంతీయ తత్వాన్ని రెచ్చగొడుతున్న పార్టీ dmk పార్టీ. తమిళనాడులో ఇబ్బందికరమైన పరిస్థితులు తీసుకొస్తున్న పార్టీ dmk పార్టీ. దయచేసి ఈ విషయాన్ని తెలంగాణ ప్రజలు కాదు, భారతదేశ ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది.
అరే ఇదేంటి ఇంత చేస్తున్నాడు, అటు త్రిభాష సిద్ధాంతం మీద గొడవ చేస్తున్నాడు. సరే ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ప్రాంతీయతత్వాన్ని రెచ్చగొట్టాలి కాబట్టి ఏదో రెచ్చగొడుతున్నాడు, ఓట్లు గెలుచు ఓట్లు కూడగొట్టుకోవడానికి ఏదో గేమ్ ఆడుతున్నాడు అనుకుందాం. రూపాయిని కూడా అది అధికారికంగా ఉన్న రూపాయిని తమిళంకో మార్చడం, తర్వాత ఈ రాజకీయంగా డీ డీలిమిటేషన్ అని చెప్పని చేస్తూ మూడు రకాలుగా దేశ ప్రజలందరినీ ఇబ్బంది పెట్టే పరిస్థితి తీసుకొస్తున్నాడు. అరే ఇంతెందుకు తీసుకొస్తున్నాడని గమనిస్తే ఏమీ లేదు, ఒక వెయ్యి కోట్ల రూపాయల లిక్కర్ స్కామ్లో ఇప్పుడు dmk ప్రభుత్వం ఇరుక్కోబోతోంది. అందులోంచి తప్పించుకోవడానికి ఇవన్నీ చేస్తున్నాడన్నది ఇప్పుడు వస్తున్న టాక్. ఇప్పుడు ఇప్పుడు ఇందులోంచి ఎలా బయటపడాలి, భయపడ బయటపడలేని పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈడీ ఆల్రెడీగా ప్రకటించింది. సో ఈడీ ప్రకటించింది కాబట్టి నెక్స్ట్ ఈ రోజు రేపు ఆరు నెలలకు వాళ్ళ కార్యాచరణ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు బతకాలి. టూ జీ స్కీమ్లో టూ జీ స్కామ్లో తప్పించుకున్నట్టుగా ఇందులోంచి తప్పించుకోవడానికి వాతావరణం కనిపించట్లేదు. ఇప్పుడు ఎలా? కాబట్టి ఎలాగైతే కేసీఆర్ చేశాడో, అంటే కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శిస్తూ అంత నేనే అని చెప్పని కేసీఆర్ ఎలా లిక్కర్ స్కామ్ గురించి గేమ్ చేసి అప్పుడు బిఎల్ సంతోష్ గారిని అరెస్ట్ చేయించడానికి కుట్ర పన్నడం, ఇంకా వేరే పది రకాలుగా ప్లాన్లు వేసి అన్నీ ఫెయిల్ అయ్యి ఎలాగైతే జీరోకి వెళ్ళిపోయిందో బీరాస భారత ప్రభుత్వము. ఢిల్లీలో లిక్కర్ స్కామ్ కేవలం వంద కోట్ల లిక్కర్ స్కామ్లో ఢిల్లీలో ఎలా ఇబ్బంది పడ్డారో అరవింద్ కేజ్రీవాల్, ఇప్పుడు అంతకు పదింతలుగా ఉన్న స్కామ్లో stalin ప్రభుత్వం ఇరుక్కోబోతుంది. ఇందులోంచి తప్పించుకోవడానికి మార్గం కనిపించట్లా. ఈ ఫ్రస్ట్రేషన్ లోపట ఇటు ప్రాంతీయతత్వాన్ని రెచ్చగొట్టి జాతీయవాదాన్ని పక్కన పెట్టించి రాజకీయంగా ఏదో చేయాలని చెప్పి అనుకొని చేస్తున్న కుట్రలో భాగమనే చాలామంది రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఈ విషయం ఇలా ఉంటే ఎలా stalin ఇలా చేస్తే జాతీయవాదం అనేది రాకూడదా? తమిళనాడు భారతదేశంలో కలవకూడదా? తమిళనాడు నుంచి వేరే రాష్ట్రానికి వెళ్ళిన తమిళులందరూ కేవలం తమిళం మాత్రమే మాట్లాడుతున్నారా? ఇంకా అక్కడ స్థానిక భాషలు మాట్లాడట్లేదా? గుజరాత్లో ఉన్న వాళ్ళు గుజరాతే మాట్లాడుతున్నారా? లేకపోతే మహారాష్ట్రలో ఉన్న వాళ్ళు మరాఠే మాట్లాడుతున్నారా? తెలంగాణలో ఉన్న వాళ్ళు, ఆంధ్రాలో ఉన్న వాళ్ళు, కర్ణాటకలో, కేరళలో ఉన్న వాళ్ళందరూ కేవలం వాళ్ళ ప్రాంతీయ భాషలు వేరే చోట్ల వేరే రాష్ట్రాల్లో వాడుతున్నారా? వాళ్ళందరికీ ఒక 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 సంఘటన అవసరం, ఒక ఒక సాధనం అవసరం. ఆ సాధనమే hindi. ఒకరి ఒకరి అభిప్రాయాలు చెప్పుకోవడానికి ఉపయోగించుకునే క్రమమే భాషనే అది hindi అయింది. అంతే తప్పితే hindi అధికార భాష కాదు, జాతీయ భాష కాదు. ఎక్కువ మంది వాడతారు కాబట్టి, ఎక్కువగా తెలుసు కాబట్టి దాన్ని వాడుతున్నారు అంతే. దానికి నువ్వేదో పెట్టేసి hindi కాదని చెప్పి పెట్టేస్తే మరి hindi కాదు, మరి ఇంగ్లీష్ కూడా వద్దు, ఎక్కడికైనా తమిళమే మాట్లాడాలా. మనం ఇప్పుడు నేను తెలంగాణ నుంచి తమిళంకి పోతే అక్కడ కథం నేను ఏం అసలు ఏముండదు, నాకు తమిళం రావాలా వస్తుందా? తమిళం రెండు రోజుల తమిళం వస్తుందా?
కానీ అక్కడ వాళ్ళు మాత్రం ఢిల్లీలో, బాంబేలో ఎక్కడున్నా కూడా వాళ్ళు hindi మాట్లాడతారు, కానీ మనం మాత్రం అక్కడ తమిళం మాట్లాడాలి. ఇలాంటి పరిస్థితి, ఇలాంటి ఘోరమైన ప్రాంతీయతత్వాన్ని అక్కడి రాష్ట్ర ప్రభుత్వం పెంచి పోషిస్తుంది. కాబట్టి ఇలాంటి వాటిని ఖండించాల్సిన అవసరం ఉంది. త్రిభాషా విధానం అవసరం. దీని మీద ఇంకా చర్చ చర్చలు జరగాల్సిన అవసరం ఉందని మాత్రం చాలామంది చెబుతున్నారు. ఇక ఇలా ఉంటుందో కాలం చెప్పాల్సిన విషయమే. జై శ్రీరామ్.